వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పెన్షన్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గతంలో కంటే కూడా అద్భుతంగా సుమారుగా 65 లక్షల మందికి పెన్షన్లు ఇస్తుంది కూటమి ప్రభుత్వం. ఆ పెన్షన్ల తాలూకా దివ్యాంగులకు కూడా 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రామ వాలంటీర్లు అడ్డం పెట్టుకుని అనర్హులకు పెన్షన్లు ఇచ్చి వారి వద్ద కమిషన్లు తీసుకున్న వైనం చూసాం. అవన్నీ బహిర్గతమయ్యి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత లేని దివ్యాంగులకు పెన్షన్ ఇవ్వడానికి కట్ చేశారు. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది పేటీఎం బ్యాచ్ని పెట్టుకుని 1,00,000 మందికి పైగా పెన్షన్లు కట్ చేశారంటూ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. వాస్తవంగా దివ్యాంగుల పెన్షన్లు కట్ చేశారా లేదా? ఎన్ని పెన్షన్లు ఇస్తున్నారు? కూటమి ప్రభుత్వం ఏం చేసింది? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పని ఏంటి? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే Ankamma Rao. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్షల పెన్షన్లు కట్ చేశారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉంది. దివ్యాంగుల విషయంలో వాళ్ళు చేసిన పొరపాట్లను కప్పిపుచ్చుకుంటూ ఈరోజు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంది. ఆ పెన్షన్లు గోలేంటి? ఆ కార్యక్రమం ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే ఈ దివ్యాంగులు ఉన్నారో, రోగగ్రస్తులు ఉన్నారో, లేకపోతే వితంతువులు ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి రాసేసి అర్హత ఉండా లేకపోయినా కూడా చాలామందికి ఇచ్చారు. అది నాకున్న సమాచారం ప్రకారం కొన్ని లక్షలు ఉన్నాయి, అంటే 3-4 లక్షలు పైచిలుకు ఆ విధంగా చేశారని చెప్పని సమాచారం కూడా ఉంది. దానికి సంబంధించి నేను పోయినసారి కొన్ని వివరాలు ఇవ్వటం కూడా జరిగింది. ఉదాహరణకి కొంతమంది సచివాలయంలో పనిచేసే ఉద్యోగులు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు, ఒంటరి మహిళ అని చెప్పి కూడా పెన్షన్ తీసుకుంటున్నారు వాళ్ళు. వాస్తవంగా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కూడా ఎవరన్నా అంటే భర్త చనిపోయారనుకోండి, వాళ్ళకి తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితేనో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళైతేనో వాళ్ళకి పెన్షన్ రాకుండా అడ్డుపడ్డారు ఇదే వాలంటీర్లు. వీళ్ళకి సంబంధించినంత వరకు వీళ్ళ ఇష్టమైన వాళ్ళ పేర్లు రాసుకొని అవి కూడా ఉన్నారా లేరా అర్హులా కాదా అనేది తీసి పక్కన పడేసి ఆ డబ్బులు ప్రజాప్రతినిధులు వాలంటీర్లు పప్పు బెల్లాలాగా పంచుకున్న మాట కూడా వాస్తవమే. అలాంటివి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకున్న సమాచారం ప్రకారం 3 నుంచి 5 లక్షలు తేలినాయి, 3 నుంచి 5 లక్షలు తేలినాయి. అలాగే వాళ్ళు ఇవ్వాల్సిన అర్హత గల పెన్షన్లకి పెన్షన్దారులకి వాళ్ళు ఇవ్వలేదు కూడా. సో ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళకి అర్హత గల వాళ్ళందరినీ దీంట్లో చేర్చేసి ఎవరైతే ఈ విధంగా దొంగతనంగా తీసుకున్నారో లేకపోతే వాళ్ళు ఏదో డాక్టర్ ఇచ్చారని చెప్పిన సర్టిఫికేట్ తీసుకొని దాన్ని ఆధారంగా తీసుకొని వాళ్ళే కదా డబ్బు ఖాతాలో పడితే ఎవరికన్నా ఖాతాలో పడితే అప్పుడు నిజం అబద్ధం అనేది తెలిసి ఉండేది.
అవును,
కానీ డబ్బులు ఇవ్వటం కదా వాలంటీర్లు, అప్పుడు క్యాష్ ఇవ్వటం కాబట్టి అది ఎవరికి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరు సమాధానం కూడా లేదు కదా అక్కడ, వాళ్ళే రాజులు కదా మొన్నటిదాకా, వాలంటీర్లు రాజ్యమే కదా, అన్నీ వాళ్ళే తయారు చేసుకునేవాళ్ళు కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఏదైతే తీసుకున్నారో దానికి సంబంధించినంత వరకు ఈరోజు అన్ని విషయాలు బయటకు వస్తున్నారు.
క్యాష్ ఇవ్వటం, వాళ్ళే రాజు, వాళ్ళే డాక్టర్లు, సర్టిఫికెట్లు కూడా వాళ్ళే ఇచ్చేసారంట.
ఈ క్రమంలో 1-2 సార్లు ఎవరైనా నిజమైన అర్హతలను తొలగిస్తే తొలగించుండొచ్చు. ఎందుకంటే కోపాలు ఉంటాయి గ్రామస్థాయిలో కోపాలు ఉంటాయి. వాళ్ళు ఆ పార్టీ చేశారు, వీళ్ళు ఈ పార్టీ చేశారని చెప్పని ఉంటాయి. సమయానికి ఆ ఎవరైతే అర్హులైన వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళారనుకోండి, వీళ్ళు అతని ఇంటికాడ లేడు అనుకోండి, వాళ్ళు వచ్చిన వాళ్ళు వివరాలు అడుగుతారు. ఆ పక్కాడు వాళ్ళ మీద కోపంగా ఉన్నారనుకోండి, లేదు వాడికి ఏం దున్నపోతులా ఉన్నాడు, వాడు ఒట్టి మాటలు ఇవన్నీ కావాలని చేశారనుకోండి, వీళ్ళు టిక్ కొడతారు కదా.
అవును.
అలా కొన్ని జరిగితే జరిగి ఉండొచ్చు, నేనైతే కాదని అంటలేదు.
కొన్ని ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారని చెప్పి అలరవుతాను.
కొన్ని చేపట్టచ్చు, అది కూడా ఉంటుంది, అందులో సందేహం ఏం కూడా లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నాకున్న అంటే నేను గతంలో దీని గురించి పరిశీలించినప్పుడు కావచ్చు, కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు, నేను అప్పుడు కొన్ని గ్రామాల్లో పర్యటించిన సందర్భంగా నిజమైన వృద్ధులు వాళ్ళని చూసి బాధ కూడా వేసింది నాకు. నిజమైన వృద్ధులు 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకు కూడా కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తకు కూడా ఎవరికి కూడా మామూలుగా భర్తకు వస్తే భార్యకి రాదనుకోండి, ఎవరికి రాని సందర్భాలు ఉన్నాయి. ఏంటయ్యా అంటే మేము తెలుగుదేశం అన్నారు. అలాంటి వాళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వెలుగు తీస్తున్నారు. మీరన్నట్టు ఇందుట్లో అధికారుల ప్రమేయం కూడా చాలా ఉంటుంది ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పని.
అవును.
అందుకనే నేను ఏమంటానంటే ఇప్పుడు 1,00,000 మంది కోటి మంది సభ్యత్వం ఉంది తెలుగుదేశం పార్టీకి, కోటి మంది సభ్యత్వం ఉంది, జనసేనకు సభ్యత్వం ఉంది, భారతీయ జనతా పార్టీకి సభ్యత్వం ఉంది. అంటే దాదాపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13,000 గ్రామాల్లో ఏదన్నా ఒక 1000 గ్రామాల్లో నిజంగానే వాళ్ళకి పట్టుంటే ఉండొచ్చేమో కానీ మిగిలిన 12,000 గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేనకి, భారతీయ జనతా పార్టీకి అయితే నాయకులు అయితే ఉంటారు కదా, మామూలు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు వీటి మీద తగు జాగ్రత్తలుగా అన్ని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని అయితే నేను భావిస్తున్నా.
ఉంటారండి.
ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే వాళ్ళకి చెడ్డ పేరు వచ్చినట్టే కదా.
అంతే అంతేగా.
నాయకులు కొట్టుకోరు, మీరు గమనించుకోండి. క్షేత్రస్థాయిలో కొట్లాటలు దిగేది, తన్నులు తినేది, ఆస్తులు పోగొట్టుకునేది కార్యకర్తలే. ఎందుకంటే పార్టీ కోసం, నాయకుడి కోసం వాళ్ళంతా తల్లిదండ్రులతో విభేదిస్తారు, అన్నదమ్ములతో విభేదిస్తారు, స్నేహితులతో కూడా విభేదిస్తారు వాళ్ళు.
అవును.
మరి అలాంటి వాళ్ళు దీన్ని ఈరోజు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు పెన్షన్ ఈ విధంగా ఇచ్చేసి ఒక 1000 రూపాయలు అదనంగా పెంచి ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాన్ని సమర్థవంతంగా అర్హులైన వాళ్ళకి అందుతుందా లేదా అని చెప్పని పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద ఉందని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
అర్హులైతే పార్టీలకు సంబంధం లేకుండా, పార్టీల గురించి ఆలోచించకుండా సంక్షేమ కార్యక్రమాలు అందించమని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు.
నిస్సందేహం అదే చెప్పేది మీకు. ఈరోజు ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ఆ రోజు పథకాలు ఇస్తున్నారన్న ఆలోచనతోటి వాలంటీర్లు భయపెట్టిన విషయాలతోటి కొంతమంది వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, లేదా దివ్యాంగులు కావచ్చు, వాళ్ళకు ఓట్లు వేస్తే వేసి ఉండొచ్చు, వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, తప్పదు కదా. ఈరోజు మీరు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత రమ్మంటే ఎట్లా వస్తారో ఆ రోజు వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమాలకి వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు తీసుకెళ్తే తీసుకెళ్ళి ఉండొచ్చు, అది కూడా తప్పు పట్టలేము. ఎందుకంటే మరి ఆ రోజు మీకు 49.5% వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళు ఈరోజు 39.5% ఓట్లు వేశారు కదా, ఆ 10% ఏమైపోయారు? మీకు 39% నుంచి 59%కి వచ్చింది కదా, అంటే 20% మంది మీకు పెరిగినట్టే కదా, వాళ్ళు చేసిన తప్పుల వల్ల మీకు పెరిగారు కదా.
అవును,
కాబట్టి ఇక్కడ అలాంటి పొరపచ్చులు కానీ అలాంటి ఆలోచనలు కానీ మీరు పెట్టుకోకుండా నిజంగా అర్హులందరికీ, అందుకే నేను అంటుంది ఇది గ్రామ స్థాయి వాళ్ళు పర్యవేక్షించాలి.
గ్రామ స్థాయిలో కమిటీ ఉంటే కరెక్ట్గా సక్సెస్ అవుతుంది అది.
నిస్సందేహంగా వాళ్ళు కనుక పర్యవేక్షించేసి వాస్తవాలు ప్రతి వాళ్ళకి తెలిసిద్ది, నాయకత్వం వహించే వాళ్ళకి ఎక్కువ మందికి తెలిసిద్ది.
అవును
ఆ తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే నిజంగా అర్హులైతే ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళని దాంట్లో చేర్పించాలి, అనర్హులైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళనైనా తొలగించాలి.
అవును.
వాళ్ళు గతంలో అలా తప్పులు చేశారు కాబట్టే ప్రజలు వాళ్ళని శిక్షించారు. అలాంటి తప్పులు నాయకులు కానీ అధికారులు కానీ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత శ్రేణుల మీద ఉందైతే నేను నిస్సందేహంగా అయితే చెప్పగలను.
మహిళా మండలికి ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రవేశపెట్టారు. ఆ ప్రోగ్రామ్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు 3,000 కోట్ల రూపాయల కార్యక్రమం అది. చంద్రబాబు నాయుడు గారు 2,900 కోట్ల రూపాయలు పైసలు అని చెప్పి ఆయనే చెప్తున్నారు. అది ప్రభుత్వం బరాయించేసి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసింది అనేది చాలా మంచి పథకం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నప్పుడు మనం దాన్ని స్వాగతించవచ్చు. కానీ ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కూడా ఇచ్చిన మాట కోసం చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు అంటే నిజంగా అర్హులైన వాళ్ళందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటే తప్పులేదు. అంతే తప్ప దాన్ని దుబారా చేయకుండా ఇప్పుడు 74.55% కేటాయించారు రెండు బస్సుల్లో.
అవును.
ఇప్పుడున్న బస్సుల్లో 5 బస్సులకు మాత్రమే దానికి పరిమితం చేశారు. అసలు ఏమీ లేని వాళ్ళు ఇచ్చిన దానికి, ఏమీ లేని వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళు నానా యాగీ చేస్తున్నారు. ఇంకా దానికి ఎందుకు ఎక్కకూడదు, దీనికి ఎందుకు ఎక్కకూడదు, అది కూడా ఇది కూడా అని చెప్పని వాళ్ళ గురించి అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ కార్యక్రమం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. నిజంగా అర్హత ఉండవాళ్ళకి ఆ పథకాన్ని అమలు చేసే విధంగా ఉండాలి. అంటే మహిళలందరికీ ఇచ్చారు కదా అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ఏది మామూలు చిన్న చిన్న చిరుద్యోగులు అంటే వాళ్ళు తీసుకున్నా కూడా తప్పు లేదు. ఆర్థికంగా స్థితిమంతులుగా ఉండేవాళ్ళు,
రోజువారీ పనులకు వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు.
రోజువారీ పనులకు వెళ్ళేవాళ్ళు, వాళ్ళందరికీ బాగానే ఉంటుంది. ఆర్థికంగా స్థిమితంగా ఉండేవాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుండా ఉంటే ఇంకోళ్ళకి మేలు జరిగిద్దని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇక రెండోది ఏంటంటే రోజువారీ కూలి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దీనివల్ల మీరు అడిగారు కదా ఏంటి ఉపయోగం అని చెప్పని, నిస్సందేహంగా ఒక రక్షణ కూడా ఉంటుంది రామబ్రహ్మం గారు.
ఆటోల్లో ప్రయాణం ప్రాణాలకు చాలా ఇబ్బంది పరిస్థితి ఈరోజు, చాలా ఇబ్బంది పరిస్థితి. అలాగే ఈరోజు రక్షణ లేకుండా పోతుంది. ఇప్పుడు పొరపాటున ఒక మహిళ వస్తుంది, ఆటోలో ప్రయాణం చేయాలనుకుంటుంది, ఆటోలో నడిపే అతను కుర్రాడే ఉండొచ్చు, వాళ్ళ స్నేహితులే ఉండొచ్చు, వాళ్ళు కూడా ప్రయాణికులుగా ఎక్కి ఎన్ని అగాత్యాలు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి వాటికి చెక్కు పెట్టుతుందా లేదా?
అవును.
నిస్సందేహంగా. కాబట్టి ఇది చాలా మంచి పథకం. ఇప్పుడు తీసుకొచ్చిన 4 పథకాలు కూడా, ముఖ్యంగా 3 పథకాలు వచ్చేసరికి ఆడవాళ్ళకి సంబంధించిందే కదా. తల్లికి వందనం కావచ్చు, లేకపోతే దీపం పథకం కావచ్చు, 3 సిలిండర్ల పథకం కావచ్చు, ఇప్పుడు స్త్రీ శక్తి కావచ్చు. రైతులకు ఇచ్చింది మాత్రమే కదా ఈరోజు. ఆ రైతుల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, అది వేరే విషయం.
ఈ మూడు ప్రధానంగా స్త్రీలకు ఇచ్చిన పథకాలు.
సంవత్సరానికి 20 స్త్రీలకు ఇచ్చిన పథకమే కదా. అంటే ఈరోజు వాళ్ళకు సంబంధించినంత వరకు ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాన్ని నిజంగానే సద్వినియోగం చేసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. దుర్వినియోగం చేయకూడదు.
అవును, వాస్తవం అండి అది. ఇందాక మీరు అన్నట్టు ఆటో ప్రస్తావన తెచ్చారు మీరు. మనం మన ఊళ్ళలో చూస్తాం, ఊడుపులకి వెళ్ళి ఆడవాళ్ళు, కోతలకి వెళ్ళి ఆడవాళ్ళు ఒక్కొక్క ఆటోలో 15 మంది 20 మందిని కూడా ఎక్కించుకునే పరిస్థితి ఉంది.
అందుకే నేను చెప్పింది, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి కదా.
వాళ్ళకి ఆ ఆటో ప్రయాణం వల్ల 70 రూపాయలు 80 రూపాయలు కూడా ఖర్చు అయ్యే పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇవాళ ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత ఆ 80 రూపాయలు మిగిలిన నెలకు వాళ్ళకి 2500 మిగిలినట్టే. వాళ్ళకి అదనపు ఆదాయమే కదా ఒక రకంగా ఇది.
ఇప్పుడు మొన్న ఒక ప్రశ్న వేశారు వాళ్ళు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ బస్సు దిగి ఆ బస్సు ఎక్కాలా, ఆ బస్సు ఫ్రీగా ఇచ్చేటప్పుడు ఎన్ని బస్సులైనా దిగి ఎక్కాలా?
అవును.
ఫ్రీగా అవకాశం అయితే కలగజేశారు కదా, ఇక్కడికే ఆగిపోమంటే తప్పు అవుతుంది. ఇప్పుడు తెనాలిలో ఎక్కిన వాళ్ళు గుంటూరులో దిగారనుకోండి, మీరు ఇంతకంటే ఎక్కడ వేరే సాటికి వెళ్ళకూడదు ఒకసారి అంటే అది ఇబ్బంది. అక్కడ దిగి ఇంకో సాటికి వెళ్ళమంటున్నారు కదా. రెండోది, మొట్టమొదటి ఎంతమంది ప్రయాణం చేస్తారో ఎవరికి ఐడియా ఉండదు కదా.
అవునవును, వాస్తవం అది.
దీన్ని ఒక నెల రోజులు అధ్యయనం చేసిన తర్వాత ఆ అధ్యయనంలో చాలా స్పష్టంగా ఇదిగో ఈ డిపో నుంచి ఈ డిపోకి ఇంత మహిళలు వెళ్తున్నారని చెప్పి ఒక అవగాహన వచ్చిన తర్వాత అవసరమైతే బస్సులు పెంచుతారు.
అవును, ఒక 6 నెలలు చూస్తే కానీ ఒక అంచనాకు రాలేరు.
ఒక నెల రోజులు చూసిన తర్వాత బస్సులు పెంచుతారు. లేదంటే అంత అనుకున్నంత మంది ఎక్కువ ప్రయాణం చేయట్లేదు అనుకోండి, బస్సులు తగ్గించుకుంటారు.
వాళ్ళదంతా వితండ వాదన అండి. డైరెక్ట్ బస్సు ఎక్కనివ్వట్లేదు అంటాడు. డైరెక్ట్ బస్సు ఎక్కడి నుంచి ఉంది? ఇప్పుడు తెనాలి నుంచి హైదరాబాద్ బస్సు ఉంటుంది, తెనాలి నుంచి చుండూరు బస్సు లేదు కదా.
ఉండదుగా.
చుండూరు నుంచి హైదరాబాద్ బస్సు లేదు, తెనాలి వచ్చి మారాల్సిందే. అట్లాగే తెనాలి వచ్చి విజయవాడ వెళ్ళాల్సిందే, తెనాలి వచ్చి గుంటూరు వెళ్ళాల్సిందే. అట్టా కదా జరిగేది. ఏదైనా గ్రామం నుండి ఆ జిల్లా కేంద్రానికి బస్సు ఉంటుంది డైరెక్ట్గా ఉంటే, లేదా దగ్గరలో ఉన్న బస్ స్టేషన్కి ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో ఒక పథకం తీసుకొచ్చిన తర్వాత దానివల్లకి ప్రజలకు జరిగే ఉపయోగం ఏంటి, చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా ఉంటే ఇదిగో దీనివల్ల వాళ్ళకి ఆటంకం కలుగుతుంది, మీరు అనుకున్న ప్రయోజనం చేకూరట్లేదు, కాబట్టి ఇది చెయ్యండి ఇంకా ఉపయోగపడిద్దని చెప్పి కదా చెప్పాల్సింది.
అవును అవును.
అంతే తప్ప ప్రతిదాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే సరే వాళ్ళ నైజం అదని చెప్పని వదిలేయడం తప్ప మనమైతే చేయగలిగిందంటూ ఏమి లేదు. ఒకటి, భారం పడ్డా ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. కానీ అవి వాళ్ళ జేబులో ఇవ్వరు కదా, మన డబ్బే, అందుట్లో అనుమానం ఏముంది?
ఎవరు ప్రజల డబ్బే ఏదైనా.
కాబట్టి సద్వినియోగం చేశారా లేదా, మన డబ్బును పెత్తనం చేసేవాళ్ళు దొంగతనం చేయకుండా ఆ ఫలాలు మిగిలిన వాళ్ళందరికీ అందజేస్తున్నారు లేదని మాత్రం ఇక్కడ మనం చూసుకోవాలి.
అవును,
ఆ క్రమంలో ఈ స్త్రీశక్తి పథకానికి సంబంధించినంత వరకు బాగా జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను.
గత పాలకులు మద్యం స్కామ్ చేసినట్టే పెన్షన్లు కూడా వాలంటీర్లు అడ్డం పెట్టుకుని ఒక రకమైన స్కామ్ చేశారని, అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో సూపర్ 6 హామీల్లో భాగంగా 3 ప్రధాన హామీలు మహిళలకు పనికొచ్చే పథకాలని అద్భుతంగా అమలు చేస్తూ ప్రజల మన్నన పొందుతున్నట్టు వివరించిన, విశ్లేషించిన Ankamma Rao ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.